Hi friends, welcome to Arpita YouTube channel. నేను మీ అర్పిత. బాగున్నారా ఫ్రెండ్స్? మా గణేష్ దగ్గర రోజు హారతి బాగా జరుగుతుంది. మా పంతులు గారు చాలా బాగా పూజలు చేస్తారు. రోజు ఒక్క కథ చెప్తారు. రోజు మంచి మాటలు చెప్తారు మాకు.
ఏమీ లేవు. శుచిర్భూతుడై మంచి మనస్సు చేత భగవద్గీతను పారాయణం చేయాలి. భగవద్గీతను పారాయణం చేసేటప్పుడు మనకు దాని లోపల ఉన్నటువంటి అర్థం పరమార్థం తెలవవలసినటువంటి పని లేదు. మనకేం చెప్పాడు అంటే భగవద్గీతలోనే కృష్ణ పరమాత్మ చెప్పాడు, నీవు మంచి మనస్సు చేత శుచిర్భూతుడవై భగవద్గీత మీద నమ్మకంతో అది నీకు అర్థం కాకపోయినా చదువుతూ ఉంటే ఒకానొక నాటికి నీకు అదే అర్థమవుతుంది. కాబట్టి భగవద్గీతను చదవడానికి నియమమేం లేదు, మంచి మనస్సు ఉంటే చాలు. భగవద్గీత కేవలం అది మనం ఏదో టైంపాస్కు చదివేటువంటి పుస్తకం కాదు, అది మన జీవన విధానం. మనిషి ఏ విధంగా బ్రతకాలనో అందులో ప్రతి ప్రతి విషయానికి జవాబు దాంట్లో చెప్పాడు కృష్ణ పరమాత్మ. ఏ వ్యక్తికైనా బాగా కష్టాలు వచ్చినాయి అనుకోండి, ఆ కష్టాల నివారణ కలగాలి అంటే భగవద్గీత పారాయణం గనక చేస్తే, భగవద్గీతను గనక చదివితే కృష్ణ పరమాత్మ తప్పకుండా మార్గాన్ని చూపిస్తాడు. ప్రతి ప్రశ్నకు భగవద్గీతలో జవాబు ఉన్నది. కాకపోతే నువ్వు చదవడంలోనే నీ బుద్ధిని దాని అందు ఉంచి చదివితే తప్పనిసరిగా భగవద్ అనుగ్రహము లభిస్తుంది. అది చెప్పిందే భగవద్గీత, భగవంతుడు చెప్పినటువంటి మాట. ఇవాళ మనమందరం కూడా హాయిగా ఉండగలుగుతున్నాము అంటే కృష్ణ పరమాత్మ ద్వాపర యుగంలో మన అందరికీ ఒట్టు వేసి మరీ చెప్పిండు. ఏమని చెప్పిండు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నాడు. ఎప్పుడైతే మంచి వ్యక్తులకు హాని కలుగుతుందో, ధర్మమునకు ఎప్పుడైతే నష్టం కలుగుతుందో, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం సృజ్ అహం అని చెప్పిండు పరమాత్మ. తనకు తానే నేను అవతారంగా ఎత్తుతా. ఎప్పుడు ఎత్తుతా అంటే ధర్మానికి ఎప్పుడైతే నష్టం కలుగుతుందో, పాపం ఎప్పుడైతే బాగా పెరిగిపోతుందో, మీరందరూ అడగవలసినటువంటి పని లేకుండానే నేను వచ్చి పుట్టి ధర్మ సంస్థాపనం చేస్తానని పర కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పిండు. అందుకనే మనం ఇవాళ అందరం హాయిగా ఉండగలుగుతూ ఉన్నాం. నిజంగా పరమాత్మకు ఎవరైనా చెప్పారా నువ్వు ఈ భగవద్గీత రాయవా నీకు కోటి రూపాయలు ఇస్తామని ఎవరైనా చెప్పిండ్రా? కృష్ణుడు అబద్ధం ఆడాల్సిన పని ఏముంటుంది? భగవంతుడు అబద్ధం ఎందుకు ఆడతాడు? కాబట్టి ఆయన మన అందరికీ ఒట్టు వేసి మరి నేను వస్తా, మీ అందరికీ ఏ కష్టం వచ్చినా ఎవరికి? మంచి వాళ్ళకు. ఇది ఇది నోట్ చేసేయండి స్వామి. పరిత్రాణాయ సాధూనాం అన్నాడు. సాధువు అంటే సన్యాసి కాదు, ఎవరైతే మంచి లక్షణాలను కలిగి ఉంటారో, దైవ సంబంధమైనటువంటి బుద్ధిని కలిగి ఉంటారో అలాంటి వాళ్ళను తప్పనిసరిగా కష్టంలో నేను వాళ్ళని ఆదుకుంటానని స్వామి చెప్పిండు. ఇంకేమన్నాడు స్వామి? ఎవరిని రక్షిస్తానని ఖరాఖండిగా భగవద్గీతలో చెప్పాడు అంటే, అనన్యాశ్చింతయంత్యోమా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అన్నాడు. అనన్యాశ్చింతయంత్యోమా, ఏ వ్యక్తులైతే అనన్య సామాన్యముగా అనితర సాధ్యముగా సర్వకాల సర్వావస్థలయందు ఇప్పుడు అప్పుడు అని తేడా లేకుండా చింతయంత్యోమా నా గురించి చింతిస్తారో, ఏ జనాహ ఏ జనులైతే చింతిస్తారో వాళ్ళ యొక్క యోగక్షేమాలన్నీ నేను చింతిస్తా, వాళ్ళ మంచి చెడులన్నీ నేను చూసుకుంటానని భగవంతుడు భగవద్గీతలోనే మనందరికీ మాట ఇచ్చి ఉన్నాడు. ఆయన అబద్ధమాడవలసినటువంటి పని లేదు. కాబట్టి భగవద్గీత మన జీవన మార్గము. భగవద్గీత మనమందరం బ్రతకడానికి దారి చూపినటువంటి అద్భుతమైనటువంటి భగవత్ వాక్కు. దాన్ని అట్లాగే పరమ పవిత్రంగా శుచిర్ మనస్సును కలిగి చదివితే చాలు, దానికి ఏం నీతి నియమాలేంటి అంటూ ఏమీ లేవు. కాబట్టి విరివిగా వాస్తవంగా కూడా మనం హైందవ ధర్మంలో పుట్టినందుకు మన పూజా గదిలో తప్పనిసరిగా భగవద్గీత గ్రంథాన్ని మనం పెట్టుకోవాలి. చదివినా చదవకపోయినా రోజు ఒక్కసారి దాని మీద అక్షతలు వేసి మనం నమస్కరించాలి. అది భగవంతుడు ఆనందపడేటువంటిది. ఎంతమంది ఇళ్లలో ఉన్నాయమ్మా పూజా గదిలో భగవద్గీత? ఆనందం. అలా ప్రతి వాళ్ళు మీ మీ పూజా మందిరంలో భగవద్గీతను పెట్టుకోండి. ఈ మధ్య కాలంలో స్వాధ్యాయము అని చెప్పి రోజుకొక భగవద్గీత శ్లోకము, ఇదే వాడలో మీరందరూ కలిసి రోజొక భగవద్గీత శ్లోకం అన్నట్టుగా ఒక ఒక రోజు వీళ్ళింట్లో, ఒక రోజు వాళ్ళింట్లో పెట్టుకొని, ఇప్పుడు చాలా మాధ్యమాలు వచ్చినాయి. ఆ ఎంత అద్భుతం! అలా గనక చేస్తే మన జీవన విధానమునే మార్చగలిగేటువంటి శక్తి భగవద్గీతకున్నది. బోల్ గజానన్ మహారాజ్ కి. ఇంకా ఇంకో ప్రశ్న ఎవరైనా? రోజున మిగిలిన ప్రశ్నలు నేటికి సమాప్తం. వెంకాయ్ వెంకాయ్ వేముల తాత కనకా పళ్ళు కామ రూపులు వెచ్చని గోగులు యాకాశంకులు దూది మడుగులు దుప్పటి రేకులు మాకు నీళ్లు వనం పత్రి తెల్లటి గుట్లో నల్లటి వెంకాయ్ నాలుగు చేతుల వారికి రెండు చేతుల నమస్కారాలు. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదికి దండెత్తవయ్య కమ్మని నెయ్యి కడిముద్ద పప్పు బొజ్జ నిండా తినవయ్య. బోల్ గజానన్ మహారాజ్ కీ జై. గణపతి బప్పా.
మంగళమూర్తి భారతీయ గణేష్ మండల్ కి, గజానన్ మహారాజ్ కి శుభమస్తు. పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమోతి రాత్ర ఉత్తమ మహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య జిత్యై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లోకా సమస్తా సుఖినో.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ అర్పితం కదా వీడియోస్ చూసినా కానీ లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు. చేసుకుంటే ఏమవుతుంది? చేసుకోండి కదా. వీడియోస్ బాగుండడం లేదా మరి.